హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదండి. సో మదర్స్ డే సెలబ్రేషన్ మేము శ్రీశైలంలో చేసుకున్నాం అనమాట. సో ఎలా చేసాం ఏంటి, మా అమ్మకి నేను ఏ గిఫ్ట్ ఇచ్చాను అన్నీ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా అయితే నేను మదర్స్ డే మా ఆడపడుచుతో చేసుకుంటున్నానండి. సో అదే మీ అందరికీ డౌట్ రావచ్చు, ఏంటి మీ ఆడపడుచుని చూపిస్తూ మీ అమ్మ అని అంటున్నారని. సో నాకు తను మా అమ్మ కంటే కూడా ఎక్కువ అండి. నేను మీకు వీడియోలో చెప్తాను వివరంగా. ముందుగా అయితే తనకి గిఫ్ట్ తీసుకోవడానికైతే మేము హైదరాబాద్లోనే అండి నేను గిఫ్ట్ అయితే తీసుకుంది. సో మేము ముందుగానే శ్రీశైలానికి డేట్ ఫిక్స్ చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఆ రోజు అక్కడ ఉంటానని తెలుసు నాకు. అందుకని మేము ఒంగోలు వచ్చే ముందుగానే నేను హైదరాబాద్లో షాపింగ్ అయితే చేశాను. మేము ఇది టైటాన్ షోరూమ్కి అయితే వెళ్ళామండి. చూశారు కదా, అంటే 2-3 షాపులు తిరిగాము ఏం గిఫ్ట్ తీసుకుందామని. తను ఎప్పటి నుంచో ఇట్లా ఈ కాపర్ వాచ్ కావాలని తనకి ఉండే అనమాట ఇష్టం. అందుకని చెప్పి సడన్గా ఎప్పటి నుంచో ఇద్దాం అనుకుంటున్నాము. అందుకని చెప్పి ఇదైతే షాపింగ్ చేశాను. చాలా షోరూమ్స్ తిరిగాము. ఫైనల్గా ఇట్లా బ్రాండెడ్ ఐటమ్ తీసుకుంటే ఏదో మంచిది తీసుకుంటే బాగుంటుంది కదని చెప్పి ఇక్కడికి వచ్చి వాచ్ అయితే తీసుకున్నానండి. అది ఎంత పడిందో ఏంటనేది మీకు నేను వాచ్ చూపించిన తర్వాత చెప్తాను. చూసారు కదా, అక్కడ ఏంటంటే చాలా కాస్ట్ ఉందండి. 1 lakh వరకు కూడా ఉన్నాయి వాచెస్. స్టార్టింగ్ అయితే మనకి 6-7 థౌజండ్ నుంచి ఉన్నాయి, అంతకంటే తక్కువలో లేవు. ఉన్నా అది బ్రాండెడ్ కాదు. సో అందుకని చెప్పి ఫైనల్గా మేము ఏంటంటే ఫాస్టాగ్ వాచ్ అయితే తీసుకున్నామండి. చాలా బాగుంది. వాళ్ళు గిఫ్ట్ అని చెప్పేసరికి వాళ్ళే చక్కగా అక్కడ ఇలా ప్యాక్ చేసి ఇచ్చారనమాట మనకి. స్టాంప్ వేసి బిల్లు, అలాగే 2 years అలాగా వారంటీ కూడా ఇచ్చారండి. బిల్ రాసి చక్కగా ఇలా మంచిగా గిఫ్ట్ అని చెప్పేసరికి వాళ్ళే ప్యాక్ చేసి ఇచ్చారు. చూసారు కదా, ఇది ఇంటికి వచ్చిన తర్వాత నేను జస్ట్ ఒక క్లిప్ తీసుకున్నాను అనమాట. టైటాన్ వరల్డ్ మనం గిఫ్ట్ ఇస్తున్నామని చెప్పేసరికి వాళ్ళు చక్కగా ఇలా ప్యాక్ చేసి ఇస్తారు. మనం అక్కడ ముందే వాళ్ళకి చెప్పాలన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా చేశారు. మనం బయటకు వచ్చి ప్యాక్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా ఫైనల్గా అయితే మేము శ్రీశైలం మార్నింగ్ మాకు 3:30కి డ్యూటీ అయితే వేస్తారు కదా, నేను ముందు వీడియోలో కూడా మీకు చెప్పాను కదండి. ఇంకా మేమైతే 12:30 కల్లా రూమ్కి అయితే వచ్చేస్తాము. అప్పుడు ఇంకా మాకు అక్కడ ఏం దొరుకుతాయండి, కింద మేము ఉండే రూమ్ తీసుకున్నాం కదా సత్రం, అక్కడ కింద ఇలా ఇది వెజ్ అండి, దాంట్లో ఎగ్ కూడా లేదు. సో అలా కప్ కేక్స్ అయితే అమ్ముతున్నారు. అవి తెచ్చుకొని అలా కీరా, క్యారెట్ అవన్నీ ఉన్నాయి మాకు రూమ్లో. అవన్నీ అలా డెకరేషన్ చేసుకొని అలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. కేక్ ఎందుకు మళ్ళీ దేవుడి సన్నిధిలో అని చెప్పేసి అలా ఇంకా నేను తీసుకొచ్చిన గిఫ్ట్ కూడా తనకి చూపించాను అనమాట సర్ప్రైజ్గా. అలా తన తర్వాత అందరం ఫ్రెష్ అయ్యామన్నమాట, బయటకు వెళ్దామని చెప్పి. ఇంకప్పుడైతే ఆ కేక్ అయితే తన చేత తినిపించాను.
అలాగే ఇంకా అదే మనం ఇక్కడైతే నేను కేక్ అది ఆర్డర్ ఇచ్చి చక్కగా హ్యాపీ మదర్స్ డే అని రాపిచ్చి అలా చేద్దాం అనుకున్నాను. ఇంకా మేము ఫైనల్గా ఆ రోజు అనుకోకుండా శ్రీశైలం దేవుడి సన్నిధిలో ఉన్నాము. అలాంటప్పుడు ఇంకా అక్కడ తనకి ఆ గిఫ్ట్ ఇచ్చి తన కళ్ళల్లో హ్యాపీనెస్ చూద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎప్పటి నుంచో యాక్చువల్గా జూన్లో తన బర్త్డే ఉండే, అప్పుడే పంపిద్దాము సర్ప్రైజ్గా కొరియర్లో అనుకున్నాను యాక్చువల్గా. కానీ మదర్స్ డే కంటే ఇంకా గొప్ప డే ఏముంటుంది. 10 ఇయర్స్ నుంచి నాకు తల్లిదండ్రులకి నేను దూరంగా ఉన్నాను అనే ఫీలింగ్ నాకు లేదండి. నిజం చెప్పాలంటే ఇంకా మా అమ్మ నాన్న కంటే నేను ఎక్కువగా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే చాలా హ్యాపీగా ఉన్నాను. మా అమ్మ కంటే ఎక్కువ నన్ను మా ఆడపడుచు చూసుకుంటుంది అనమాట. తనకి కూడా బాబులే కదా. సో ఏంటంటే అందరూ నన్ను ఒక బిడ్డలాగే చూస్తారు తప్ప కోడలు అని ఆడపడుచు అని ఇలా ఎవరు ట్రీట్ మరదలని ఇలా ఎవరు ట్రీట్ చేయరనమాట. సో అందుకని నాకు తన తల్లి కంటే మా అమ్మ కంటే ఎక్కువ అనమాట, కన్న తల్లిలాగే చూసుకుంటుంది. సో అందుకని చెప్పి తనకి ఇలా ఇచ్చాను. మా అమ్మ అయితే ఊరి దగ్గర ఉందండి. లాస్ట్ టైం అయితే తనకి చీర తీసుకున్నాను. ఈ టైం ఈసారి నేను దూరంగా ఉన్నాను అనమాట తనకి. మా పిల్లలు కూడా నాకు ఫోన్ చేసి విష్ చేశారు పాపం, నేను అక్కడ ఉండేసరికి. చూశారు కదండి, తను చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట సర్ప్రైజ్గా అలా చేసేసరికి. చూశారు కదా, వాచ్ అయితే తనకి చాలా బాగా నచ్చింది. కాకపోతే కొంచెం లూజ్ అయింది, ఒక హుక్కు తీసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే ఇలా చాలా సింపుల్గా ఆ శివయ్య సన్నిధిలో అయితే మేము మదర్స్ డే సెలబ్రేషన్ ఇలా చేసుకున్నాము. చూసారు కదా, తనకి బాగా నచ్చింది. హ్యాండ్కి కూడా బాగా సెట్ అయిందనమాట వాచ్. చాలా క్లాసిక్గా డిగ్నిఫైడ్గా ఉంది. చూసారు కదా, వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.